హాయ్, నమస్తే friends, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. జగన్మోహన్ రెడ్డి తిరుమల laddu వ్యవహారం మీద ప్రధాని నరేంద్ర మోడీకి ఒక ఉత్తరం రాయటం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. అయితే అందులో కేవలం రాజకీయంగా తనను అణగదొక్కడానికి చంద్రబాబు నాయుడు ఇలాంటి రూమర్స్ సృష్టిస్తున్నారని, అనవసరంగా కొన్ని కోట్ల మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నాడని, తిరుపతి పవిత్రతను కూడా దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నాడని, తనను ఎదుర్కోలేక ఇలాంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నాడని ఆయన ప్రధానికి చెబుతూ, దయచేసి చంద్రబాబు నాయుడిని ఇలాంటి రాజకీయాలు మానుకునేలా మీరు ఆయనకు సూచన చేయమని, ఆయనకు చెప్పమని కూడా కోరడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు. దాని మీద చర్చ జరగకుండా రకరకాలుగా మొన్న వరదలో బోట్లు, ఈరోజు వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకొని laddu కల్తీ అని ప్రచారం చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రధానమంత్రి కలుగ చేసుకొని చంద్రబాబు నాయుడికి తగిన రీతిలో బుద్ధి చెప్పాలి అని ఆయన తన లేఖలో రాయడం జరిగింది. అయితే ఈ లేఖ రాసిన తర్వాత చంద్రబాబు నాయుడు చాలా తీవ్రంగా స్పందించారు దాని మీద. ఎన్ని గట్స్, ఎంత ధైర్యం ఉంటే, how dare you are, నువ్వు ప్రధానమంత్రికి లేఖ రాస్తావా, నన్ను కంట్రోల్ చేయమని చెప్తావా అన్నాడు. ఎస్, దానికి పెద్ద ఇష్యూ ఏముంది చంద్రబాబు నాయుడు గారు, అందులో పెద్దగా కంగారు పడాల్సిన అవసరం ఏముంది? మీరు ఏ తప్పు చేయకపోతే jagan లేఖ రాస్తే ఏముంది, ఇంకొకటి లేఖ రాస్తే ఏముంది, నిజానిజాలు తెలుస్తాయి కదా. దానికే నువ్వు గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకున్నట్టుగా jagan లేఖ రాస్తే మీకేమైంది సార్, రాయనివ్వండి. ఎందుకు అలాంటి చాలా కోపంగా వ్యాఖ్యలు చేస్తున్నారు, how dare అది ఇది అని? ఎన్ని గట్స్ ఉంటే లెటర్ రాస్తాడే, రాయకూడదా? ఆయన ఒక పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే, ఆయనకు రాజ్యసభ మెంబర్లు ఉన్నారు, రాస్తారండి. సమస్య లేదని ఉంటే ప్రధానికి లేఖ రాయడంలో తప్పేముంది? మీరెందుకు భుజాలు తడుముకుంటారు? ప్రజలందరూ చూస్తున్నారు సార్.